మెచ్చుకుంటున్నానో మీకు తెలియాలి. ఇద్దరు ఎయితురా?
7.
సెవెంత్ ఎయిత్. నేను అక్క చెయ్యి. ఇద్దరు అక్క చెల్లెలా ఫ్రెండ్సా?
Friends.
ఏం పేరు?
Ramesh.
ఒక జోక్ చెప్పనా? ఈ అమ్మాయి పేరు విన్నారండి? ఏం పేరు? అర్థమైంది. నేను జోక్ చెప్పేటప్పుడు దీనికి అర్థమైపోయింది. ఒక అబ్బాయి స్కూల్లో చేరాడు. ఏం పేరు అని అడిగారు. వాడు నీలాగే జి గురుమూర్తి అని చెప్పాడు. అలా 50 మంది అడిగారు. రాత్రికి ఏమైంది? G Gurumurthy, G Gurumurthy, G Gurumurthy, బెకమే G Gurumurthy, G Gurumurthy. అందుకని ఎవరన్నా పేరు అడిగినప్పుడు ప్రవల్లిక, నో బి నో ఏ, అలా పేరు ఒకటి చెప్పాలి. వీళ్ళిద్దరు చప్పట్లు కొట్టండి అందరూ. ఎందుకని అడగరే? గాజులు వేసుకున్నారు, మళ్ళీ కొట్టండి. ఇప్పుడు గాడిదలు వేసుకోరు కదా, సంస్కారం ఉంది. ఇప్పుడే ఫీల్ అవుతున్నాను, మంచి ఆడపిల్లలు గాజులు వేసుకుంటారు అని. మీరిద్దరు బంగారు తల్లులు, మంచి ఫ్రెండ్స్ కదా, వెరీ గుడ్ నాన్న. ఎప్పుడు కొట్టుకోకూడదు, పుచ్చుకోలేక ఉండి అలాగే పట్టుకో, రైట్ పుచ్చుకో. దానికి ఒకరికొకరు వేసుకోండి. మరి నవ్వింది చాలే. ఏ అది ఎప్పుడు ఫోటోలు తీయండి. రేపు వద్దు ఎప్పుడైనా కొట్టుకుంటే మనం చూసారా అప్పుడు అలా నవ్వారని మనం వాళ్ళకి ఒక క్లాస్ పీకచ్చు. అది దాని డాలర్ లేదు, అది మళ్ళీ మారుద్దాం. రైట్ అమ్మ వేయండి. ఇలా ఉండాలి, నా చక్కగా ఉండాలి. మీకు స్టిక్కర్ ఇచ్చాను కదా, ఈ మంత్రం జపం చేయండి. రైట్, అందరూ చప్పట్లు కొట్టేశారా? Very good. గాజులు వేసుకున్న వాళ్ళు సిగ్గుపడతారు. గాజులు వేసుకోమని ఎలా వచ్చింది బుద్ధి మీకు?
అమ్మమ్మ చెప్పింది.
అమ్మమ్మ, అమ్మమ్మ కొట్టండి రా. చూసారా, ఇంట్లో అమ్మమ్మలు ఉంటే అది లాభం. తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో పడేస్తే వాళ్ళు కూడు పెట్టకుండా కూళ్ళు కొల్లగొట్టి చంపేస్తారు. దానికి డాలర్ లేదు పాపం, అది తీసి వేయను నాకు. దాని డాలర్ లేదు, మళ్ళీ ఫీల్ అవుతుంది. కూర్చో. అమ్మమ్మ ఉందా? ఎక్కడుంది అమ్మమ్మ ఇప్పుడు? పిల్ల ఏం పేరు? ఇది రమ్య. అమ్మమ్మ ఎక్కడుంది?
ఊరికెళ్ళింది.
వస్తుంది కదా మళ్ళీ. అమ్మమ్మ మళ్ళీ వస్తుంది కదా. స్వామి చాలా సంతోషపడ్డారు, చేతికి వేసుకోమని ఇది ఇచ్చారు అని అమ్మమ్మకి ఇవ్వద్దు. అలా మంచి మాట చెప్పేవాళ్ళు ఉంటే వింటారు. అందరు పిల్లలు చెడ్డోళ్ళు ఏం కాదు. మంత్రం చదివేసుకోండి అలా. అది ఇచ్చే తీసిన మాల ఇచ్చావా? అది మంచిది వేసాను ఇప్పుడే, ఎప్పుడు తీయకూడదు. వేసే టైం తీసేయకూడదు తొందరగా, ఇక్కడ ఇంటర్వ్యూ ఉంది. ఆ మంత్రం చదివి నువ్వు ఈ లోపల హరే కృష్ణ.
మహామంత్రం హరే కృష్ణ హరే కృష్ణ హర కృష్ణ కృష్ణ హర హర హరే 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 రామ హరే రామ రామ.
అమ్మో హరే హరే నాన్న.
Rama Hare Hare.
బంగారు తల్లి, రోజు మంత్రం 108 సార్లు జపం చేయాలి. ఇది ఇంటికి వెళ్ళి చదువుకుంది తల్లి. బై నాన్న, దండం పెట్టుకోండి పోండి. పిల్లలు పిల్లలండి పిల్లలండి. గాజులు అంటే ఏంటి? కట్టు, బొట్టు, జుట్టు, అప్పుడే హిట్టు, లేకపోతే ఫట్టు. అర్థమైందా? సరే పోండి. మొదలు పెట్టండి.